నాకు లక్ష రూపాయలు యూట్యూబ్ లో పేమెంట్ వచ్చినప్పుడు నవీన్ ఏం తిన్నా కూడా నా వీడియో తీసుకో, ఏం భయం లేదు అంటున్నా మా పిల్లోడు. నగ నగ ఆరు రూపాయలు పది రూపాయలు నగ చెప్తాను. Hi friends, welcome to new blog. Shop దగ్గర ఉన్నాను ఇప్పుడైతే నేను. ఈ రోజు రెండు గంటలకే వచ్చినాను, ఎందుకంటే నిన్నంతా వ్యాపారం లేదు, దాన్ని ఏమన్నా కవర్ చేద్దామని వచ్చినాను. ఇప్పటిదాకా అయితే ఏం చేయలేదు. మూడు బారా మసాలా అయితే ఇచ్చి పంపించినాను ఇప్పటిదాకా. నాకు ఇప్పటికీ అర్థం కానిది ఏమంటే వ్యాపారంలో నేను టైల్స్ పనికి పొద్దున్నే ఎర్లీగా పోయినానంటే కొంచెం ఎక్కువ పని చేసుకొని వస్తాను, డబ్బులు ఎక్కువ వస్తాయి. ఇక్కడ మాత్రం రెండు గంటలకు వచ్చినా కూడా అంతే వ్యాపారం ఉంటుంది, నాలుగు గంటలకు వచ్చినా కూడా అంతే వ్యాపారం ఉంటుంది. ఇది మాత్రం నాకు అర్థం కాలేదు. లేట్గా వచ్చినా కూడా సేమ్ వ్యాపారం. అసలు ఏమైందో అర్థం కావట్లేదు. వ్యాపారాలే లేవు, ఇప్పుడు లేదు, ఇట్లా పండగలు లేవు, హాలిడేస్ ఏం లేవు, ఎందుకు ఎట్లయితుంది? అంతేకాదు అందరికీ లేవు వ్యాపారాలు, అందరూ ఖాళీగానే ఉన్నారు. ఈరోజు అర్ధ గంటకి ఒక్క కస్టమర్ వస్తున్నారు, అర్ధ గంటకి ఒక్క కస్టమర్, అట్లుంది వ్యాపారం ఈరోజు. నిన్న పాయ, ఈరోజు పాయ. అంటే షర్ట్ బాగుంది కలర్. మీరేమంటారు కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో బాగుంటే లైక్ కూడా చేయడం మర్చిపోవద్దు. ఈ రోజు ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి మన ఛానల్లో ఇరవై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చినారు. Thanks for subscribe my channel. Back side పిల్లలంతా వైఫైకి అయితే న్యాయం చేస్తున్నారు. పైన ఉంది వైఫై, కనిపిస్తుందో లేదో మీకు బాగా కనబడుతుంది. ఎర్రగడ్డలు అయితే ఖాళీ చేసేస్తాను. నిన్న అంటే మిగిలిపోయినాయి, వేస్ట్ అయినాయి. ఈ పొద్దు ఏం లేదు, ఆ కొన్ని ఉన్నాయి అంతే. టైం వచ్చి ఎనిమిది అవుతుంది. ఇలా కట్ చేసి రిస్క్ చేయాలా అని చెప్పి ఖాళీగా అయితే కూర్చున్నాను. చూద్దాం ఎవరన్నా వస్తే కట్ చేసి ఇద్దాం. అలా కస్టమర్లు వీడియో రికార్డింగ్ చేసుకుంటే వద్దు, రికార్డింగ్ చేయొద్దు, అప్లోడ్ చేయొద్దు అంటారు. అందుకే ఎక్కువగా నేనే కనబడతాను వీడియోలో. వీడియో తీసుకో, ఏం భయం లేదు అంటున్నా మా పిల్లోడు. అఖిల నూరు బ్రో వ్లాగ్స్ కాదు, అఖిల నూరు వ్లాగ్స్ అంతే. నువ్వు నాకు ఇచ్చే మర్యాద యూట్యూబ్ లో కూడా ఇస్తే యాక్టింగ్ చేస్తుంది వీడియో అది. యూట్యూబ్ వాడు నా కోసమే కాదు, నీ కంఫర్ట్ కూడా చూస్తాడు తెలుసా. నువ్వు కూడా బెజార్ కాకూడదు. నేను ఒక్కనే బాగుపడితే ఏం ప్రయోజనం, నువ్వు కూడా బాగుండు. నగ నగ ఆరు రూపాయలు పది రూపాయలు నగ చెప్తాను. అదొకటి ఇచ్చినాడు.
ఈరోజు పదే రేపు.
యాడుంటే అన్నా నువ్వు ఇంతసేపు నేను పేటే మర్చిపోయినాను.
ఆయన ఆటోలో కూర్చోండి.
అవును.
వాళ్ళు వస్తే
ఏం లేదు.
రేపు ఆరు రూపాయలే, రేపు పదివేలు, రేపు మొన్న లక్ష రూపాయలు అవుతుంది.
లక్ష రూపాయలు వచ్చింది అనుకో, ఆ? నీకు ఆ రోజు ఏందని తిను నువ్వు ఫ్రీ, ఏమైనా తిను. ఉదయ్కి ఏక్ నిప్పటి మసాలా పార్సల్. నాకు లక్ష రూపాయలు యూట్యూబ్ లో పేమెంట్ వచ్చినప్పుడు నవీన్ ఏం తిన్నా కూడా, నవీన్ అంటే యా నవీన్ కాదు, గణేష్ మొబైల్ నవీన్ ఏం తిన్నా కూడా ఆ రోజు ఫ్రీ కదా. ఎంత అభిమానం అంటే యూట్యూబ్ లో ఛానల్ పేరు చెప్పి కూడా బ్రో అని చెప్పేది ఎంత అభిమానం మాకంటే.
ఎక్కువ దూరం.
నీకు ఆ థాట్ ఎలా వచ్చింది పేరు చెప్పినాక బ్రో అని చెప్పాలని యూట్యూబ్ లో?
ఛానల్ పేరు బోర్.
నువ్వు చెప్పాలా, నాకు ఎలా వచ్చింది అని అడిగే బదులు నీకెందుకు రాలేదు అని సిగ్గుపడు నువ్వు. నా యూట్యూబ్ ఛానల్ కి ఒక మంచి పేరు సజెస్ట్ చేయండి కామెంట్ లో, బాగుండేదాన్ని పిన్ చేసి నా ఛానల్ నేమ్ గా పెట్టేస్తాను. డన్. మేము ఉన్న ఊరు, మేము తిరిగే ప్లేసులు, మా ఊరి కొండ, మా గణేష్ మొబైల్.
జరుగుతున్నా బ్రో. ముగ్గురు కదా బ్రో.
అందరికీ నాలుగు ఇస్తాము, నువ్వు చారు తీసుకో.
నాలుగే బ్రో, చారన్నా కూడా.
నవీన్కి ఐదు పాల్కోలు ఇచ్చినాం పదికి.
ఇది హైలైట్ చేయండి.
నీకు ఒకటి తెలుసా, యూట్యూబ్ లో ట్రిగర్డ్ ఇన్సాన్ అని ఒకడు ఉన్నాడు, చూసి వాడని ఒకసారి, హిందీ వాడలే. వాడికి ఎంగేజ్మెంట్ అయింది, నిన్న వీడియో అప్లోడ్ చేసినారు, ఇప్పటికి మూడు కోట్ల మంది చూసినారు.
ఇది మొత్తం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కింద కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ కి కొత్త పేరు పెడదాం అనుకున్నాం కదా, మీరు కూడా ఏదైనా పేరు కామెంట్ లో సజెస్ట్ చేయండి, ఆ పేరుని నా యూట్యూబ్ ఛానల్ గా పెట్టేస్తాను. Thanks for watching. Bye.